Guppedantha Manasu serial చాలా చాలా బాగుంటుంది. ఒక లవ్ స్టోరీయే కాకుండా చాలా ఎమోషన్స్తో ముందుకు సాగుతూ ఉంటుంది. ఒక తల్లి, తండ్రి, ఒక భార్య మధ్య ఉండే ఎమోషన్స్ అన్నింటినీ కూడా చాలా బాగా చూపించారు సీరియల్ మొత్తం అంతా కూడా. అయితే రిషి సార్కి మహేంద్రకి ఉండే ఫాదర్ అండ్ సన్ బాండింగ్ వేరే అయితే, తల్లిని ద్వేషిస్తూనే ఒక పక్కన ఆవిడ మీద ప్రేమను మర్చిపోలేకపోతున్న రిషి సార్ క్యారెక్టర్ కూడా చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. అయితే సీరియల్లో భాగంగా ఈరోజు ఒక సీన్ చాలా వైరల్ అవుతూ ఉంది. అదేంటి అంటే, కనీసం చివరిలో అయినా నన్ను అమ్మ అని పిలిచి నాకు సంతోషం కలిగించావు అంటూ చెప్తే, అమ్మ నువ్వు నాతోనే ఉండు, ఎప్పుడూ నాతోనే ఉండు అంటూ జగతి మేడం రిషి సార్ పట్టుకుంటూ ఉంటారు. నిజానికి ఆవిడ జగతి మేడం కాదు, వసుధారనే జగతి మేడంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే వసుధార తన లైఫ్లో చాలా చాలా ఇంపార్టెంట్గా రిషి సార్ ఫీల్ అవుతూ ఉంటారు. ఆ సీన్ ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతుంది. ఇవే కాదు, చాలా ఎమోషనల్ సీన్స్ ఉన్నాయి. అందులో ఇదైతే సూపర్ అనమాట. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.